ఉండు, ఉండు, ఇది నీ సెల్లు వీడియో. ఇప్పుడు
ఈ రోజున మనం చేవూరు గ్రామంలో ఏం పేరు?
వెంకటేశ్వరులు.
వెంకటేశ్వరులు, మొగిలి వెంకటేశ్వరులు వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది. వచ్చి వారు చెప్పిన ప్రకారంగా తూర్పు ఫేసులో మనం ఇల్లు వేయడం జరిగింది. కాబట్టి వారు ఇటు చూపాం ఇక్కడ. ఇది సింగిల్ బెడ్రూమ్ అండి, చిన్న ఇల్లేను, మోయినంగా ఉంటుంది. అలానే ఒక కిచెను, హాలు, దేవుడి రూము, అలానే ఇక్కడ బాత్రూమ్ వేసాము. అలానే ఉత్తర వాయువ్యంలో కూడా మనం సెప్టిక్ ట్యాంక్ వేయడం జరిగింది. 6 అడుగులు మెట్లు కూడా మనం పెట్టడం జరిగింది. పొడవు వచ్చి 21, వెడల్పు 19, ద్వారములు 2, కిటికీలు 10, ధనము పదము 399 అడుగులండి. ఆయం గజాయం, ధనము 12, రుణం 5, ఆదాయం 7, యోగం ఆయుష్మాన్, అంశ కీర్తి, గ్రహం కేతు, లగ్నం మిథున లగ్నం, తత్వం జలతత్వం, జాతి వైశ్య. ఈ ప్రకారంగా మనము చేవూరు గ్రామంలో మనం వేయడం జరిగింది. ఇప్పుడు వారి మాటల్లో మనం తెలుసుకుందాం. మేము ఇచ్చినటువంటి కొలతలు వాళ్ళకి నచ్చాయా, వాళ్ళకు వాస్తుపరంగా ఏ విధంగా చెప్తారనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అయ్యా చెప్పండి, ఇప్పుడు మేము వేసింది ఈ వాస్తుపరంగా మీకు బాగుందమ్మా? తల కాదు, చెప్పండి.
నోటితో
బాగానే ఉంది సార్, బాగానే ఉంది.
అది నువ్వు కూడా
నువ్వు కూడా చెప్పు.
బాగుందంటే ఇక ఇక్కడ స్థలం బట్టి చేశారు, దాన్ని బట్టి మనం ఇక అడ్జస్ట్
అది
అడ్జస్ట్ అయిపోవట్లే.
అవ్వాలి.
మీకు ఉన్న స్థలంలో నేను వేసినా కానీ బాగుందా లేదా?
ఉన్న స్థలంలోనే బాగుందిలే,
బాగుంది స్వామి,
అది బాగుందిలే కాదు, కరెక్ట్గా చెప్పు.
బాగానే ఉందిలే.
అది అది అదే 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 సరే, ఓకే, తీసుకో.
బాగానే ఉందిలే స్వామి. మా స్థోమతను బట్టి వేసావు, మాకు మా స్థలం బట్టి వేసావు, బాగానే ఉంది.
తీసుకో.